ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఏలేరు జలాశయంకు దగ్గరగా ఉన్నాం. ఈ యొక్క ఏలేరు జలాశయానికి వెళ్ళే దారిలో అనాది కాలం నుండి ఈ యొక్క గాంధారమ్మ తల్లి ఆలయం ఉండడం జరిగింది. అయితే గతంలో ఏదైతే రామరాజు సొసైటీ 54 సర్వే నెంబర్ కోరి వర్కర్స్తో ఇక్కడ వేప చెట్టు దగ్గర ఒక చిన్న అమ్మవారి రూపాన్ని ప్రతిష్ఠించి అక్కడ గుడి కడదామన్న ఆలోచనలో గుడి కట్టి అది పూర్తి శిథిలావస్థితికి వచ్చేసిన తర్వాత చాలా కాలం అమ్మవారిని పట్టించుకునేవారు లేకపోవడంతో ఇక్కడ క్వారీలు కూడా ఆగిపోవడంతో ఈ యొక్క ఆలయం ఆగిపోవడం జరిగింది. ఆ తరువాత పూర్తిగా శిథిలావస్థితికి వచ్చేసిన ఈ యొక్క ఆలయాన్ని కోరాడ వీర్రాజు తనకు ఈ యొక్క ఆలయాన్ని నిర్మించి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరిపించాలన్న ఒక దృఢ సంకల్పంతో ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని గ్రామ పెద్దలు అలాగే వీరందరితో కూడా ఆలోచించి ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ యొక్క ఆలయ నిర్మాణం అనంతరం ఈరోజు ఇక్కడ భారీ ఎత్తున పండుగ కార్యక్రమం చేయడం జరిగింది. కోళ్ళు మేకపోతులను బలిచ్చి ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. ఇది ఒకప్పుడు కేవలం ఏదైతే ఏజెన్సీ ప్రాంతాలలో ఊరు పొలిమేరల్లో ఈ యొక్క గాంధారమ్మ తల్లిని పెట్టేవారు. అటువంటిది ఇప్పుడు ఏలేశ్వరం పొలిమేర అలాగే ఏలేశ్వరానికి అత్యంత ప్రతిష్టాత్మకమైన ఈ యొక్క ఏలేరు జలాశయం దగ్గర ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ గ్రామ పెద్ద సిడగం వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈయనకి ఈ యొక్క ఆలోచన ఎలా వచ్చింది, మీకేమని చెప్పారు?
అధికారి మీడియా వారికి, అధికారి ప్రేక్షక మహాశయులందరూ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ, మరి ఏలేశ్వరం వైఆర్సీ ప్రాజెక్ట్ ఏరియాలో ఉండేటువంటి ఈ ప్రాంతంలో గాంధారమ్మ తల్లి గుడి చాలా ప్రాచుర్యమైనటువంటి అమ్మవారు. ఈ యొక్క ప్రదేశంలో ఏలేరు ప్రాజెక్టు నిర్మాణం జరగక ముందు కూడా చాలా ప్రాచీనం కలిగినటువంటి క్వారీ కార్మికులు ఉన్నటువంటి ఏరియా ప్రాంతం ఇది. ఇక్కడ చాలా కారణాలతో అమ్మవారు ఇక్కడ వెలిసారు. హిందూ సాంప్రదాయ ప్రకారంగా ఎవరైనా మొక్కుంటే ఈ ప్రాంతంలో వాళ్ళ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరే అనేటువంటి భావంతో ఉండేటువంటి ప్రాంతం ఇది. తదుపరి వైఆర్సీ నిర్మాణం జరిగిన తర్వాత ఏలూరు ప్రాజెక్టు ఇక్కడ కట్టి నిర్మాణం జరుగుతున్న పరిస్థితుల్లో ఇక్కడ 54 సర్వే నెంబర్లో అల్లూరి సీతారామరాజు క్వారీ లేబర్ యూనియన్ ఏర్పాటు చేసి ఇక్కడ శ్రీగం చిన్నారావు గారు, బండుపుల అచ్చిరాజు గారు, భోగరమణ గారు ఆధ్వర్యంలో ఒక సుమారు 1000 మంది కార్మికులు ఒక మంగళవారం, శుక్రవారం ఇక్కడ అమ్మవారికి పూజలు చేసి ఆ మనసులో ఉండేటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చే పరిస్థితి ఇక్కడ జరుగుతూ ఉండేది.
వాళ్ళు అప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో ఇక్కడ క్వారీ ఉండకూడదు అనేటువంటి ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు క్వారీ ఇక్కడ డిస్మాంటిల్ చేసే పరిస్థితులు వచ్చేటప్పటికి ఇక్కడ ఆదరణ కరువే. అమ్మవారికి ఎవరైతే వచ్చి ఇక్కడ నా యొక్క నిర్మాణం చేస్తారో, ఈ పరిసర ప్రాంతంలో ఉండేటువంటి నా యొక్క ప్రాచుర్యం కలిగేలా చేస్తారు, హిందీ సాంప్రదాయం ఉండేటువంటి ఉట్టిపడేటువంటి పరిస్థితులు చేస్తారనేటువంటి ఆలోచన ఆవిడకుండే పరిస్థితుల్లో కోరడ వీర్రాజు అనేటువంటి వ్యక్తి ఈ ఆలోచనని కూడా నేను నెరవేర్చడానికి ముందుకు వస్తున్నాను. నా యొక్క కోరికలు కూడా అమ్మవారి యొక్క ఆశయాలు సిద్ధి ఉండేటువంటి ఆశయాలతో నేను ఏమైతే కోరుకున్నానో అవన్నీ కూడా జరిగినాయి అనేటువంటి మనసులో ఆయన భావాలు కలిగిన తర్వాత ఆయన యొక్క వ్యక్తిగత ఆర్థికమైనటువంటి సహాయ సహకారాలతో ఇప్పుడుండే పరిస్థితుల్లో ఈ యొక్క గుడిని నిర్మాణం చేసి ఈ యొక్క ఏలేశ్వరం వైఎస్ ప్రాంతంలో ఉండేటువంటి ఈ ప్రాంతాన్ని ప్రాచుర్యం ప్రాముఖ్యత కలిగేలా చేసేటువంటి ఈ కోరడ వీర్రాజు మరి ఈరోజు గాంధారమ్మ తల్లికి మొక్కుబడిగా ఆ అమ్మవారికి ఇష్టదైనటువంటి ఆ అన్నగారు నుండి పోతిరాజు గారి యొక్క ఆదరణతో ఇక్కడ ఆ యొక్క ప్రజల యొక్క ఆహారం మేకపోతులు వేయడం కానీ కోళ్ళు కానీ వేసి ప్రజల్ని సంతృప్తిపరచడానికి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది నాంది మాత్రమే. దీన్ని పురస్కరించుకొని తలుపులమ్మ తల్లి మరి ఏ విధంగా వెలిసిందో ఆ రోజు మనకు తెలియదు. మరి ఇది చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి తలుపులమ్మ తల్లి మరి తూర్పుగోదావరి జిల్లా, విజయనగరం జిల్లా, విశాఖపట్నం జిల్లాల నుంచి కూడా వచ్చి ఆ అమ్మవారిని సేవించుకుని మొక్కులు తీర్చుకుని వాళ్ళ మనసులో ఉండేటువంటి యొక్క ఆ కోరికలు కూడా ఏ విధంగా నెరవేర్చుకుంటున్నారో అదే రీతిలో రేపు గాంధారమ్మ తల్లి కూడా ప్రాముఖ్యత కలిగేలా చేసుకుంటారని చెప్పేసి అని భగవంతుడు సదా వేడుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలిపి సెలవు తీసుకుంటాం.
ఇది పరిస్థితి. ఇక్కడ అయితే మాత్రం ఏదైతే ఈ యొక్క అమ్మవారు వెలిసారో అప్పటి నుండి కూడా అనేక మంది కోరికలు కోరుకోవడం, ఆ కోరికలు నెరవేరడం ఇలాంటివి జరిగినాయి. ఇదే కోవలో ఏదైతే కోరాడ వీర్రాజుకు తను అనుకున్న ప్రతిదీ అమ్మవారి దగ్గరకు వచ్చి మొక్కుకున్న వెంటనే కార్యసిద్ధి కావించిందో అప్పటి నుండి కూడా తను ఈ యొక్క ఆలయ నిర్మాణం చేపట్టాలని చెప్పేసి అనుకోవడం, అనుకున్నదే తడువుగా ఈ యొక్క కార్యక్రమం, ఈ యొక్క ఆలయ నిర్మాణం చేపట్టడం, అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం, అలాగే ఎప్పుడు వేప చెట్టు ఏదైతే ఉందో ఆ వేప చెట్టుకి నిత్యం పూజలు, ధూపదీప నైవేద్యాలు పెట్టడం, అలాగే అమ్మవారి ఎదురుగుండా తన సోదరుడైన పోతిరాజు విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం, ఏదైనా ఈ యొక్క ఆలయ నిర్మాణానికి కృషి చేశారు. అయితే ఇక్కడ కోరాడ వీర్రాజు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీకు ఈ యొక్క ఆలోచన అమ్మవారి ఆలయాన్ని నిర్మించాలని ఎందుకు అనిపించింది, ఏంటి?
అమ్మవారు మహేశ్వరం ఎక్కువ అండి ఇక్కడ.
ఇక్కడ అమ్మవారు ఏ ఇబ్బందులు లేకుండా చల్లగా కాపాడేది. దానివల్ల ఏంటంటే ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు అమ్మవారు ఇలా ఉండిపోయారేటి, వర్షంలో కానీ ఇలాగా తుప్పల్లో ఉండిపోయారు అమ్మవారు. ఏదో రకంగా గుడి కట్టి మనం ఏదో రకంగా అమ్మవారిని ఇక్కడ ప్రదక్షించాలని ఆలోచనతో ముందుకు వచ్చింది.
అంటే చాలా మంది ఇక్కడ అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు ఇచ్చేవారు, కానీ అంటే ఆలయ నిర్మాణానికి అయితే ఎవరు తలపెట్టలేదు. కానీ ప్రతి వారంలో 2 సార్లు ధూపదీప నైవేద్యాలు ఇచ్చి వెళ్ళేవారు. వాళ్ళ కోరికలు కూడా తీరిని అన్నారు. అలాగే మీకు ఈ యొక్క ఆలయ నిర్మాణానికి ఈ ఆలోచన ఎలా వచ్చింది?
అమ్మవారు ఒకసారి మాకు కనిపించారని ప్రత్యక్షంగా కనిపించిన తర్వాత మనం ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మనం ఇంకా మాకు అన్ని వేళలా మనకి మా అంటే ఉన్నట్టు మాకు కనిపించేదండి అమ్మవారు. దాని మీద మనకి అమ్మవారు నిదర్శనం ఉందని చెప్పేసి ముందుకు మనం తీసుకెళ్ళాము.
ఇది పరిస్థితి మనం చూసాం కదా. అంటే ఆయన ఎప్పుడు మీడియా ముందు మాట్లాడలేదు కాబట్టి కొంత సందిగ్ధతలో మాట్లాడుతున్నారు. యాక్చువల్గా మనకి మీడియా అధికార న్యూస్ ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, ఈయనకు అమ్మవారు కలలో దర్శనమిచ్చి నాకు ఈ యొక్క ఆలయాన్ని నిర్మించు, అలాగే ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ చెయ్యి అన్న నిదర్శనాన్ని చూసిన వెంటనే ఈయన ఈ పెద్దల్ని ఆశ్రయించి ఇలా నిర్మాణాలు చేపడదామని చెప్పేసి అనుకున్నాను. కాబట్టి వెంటనే నిర్మాణం చేపట్టాలని అనుకున్నదే తడవుగా అతి కొద్ది కాలంలోనే ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడం, అలాగే ఎదురుగుండా ఎవరైతే సోదరుడు ఉన్నారో పోతురాజు ఆయన విగ్రహాన్ని పెట్టడం, అలాగే గ్రామంలో ఉన్న ప్రజలందరికీ కూడా అమ్మవారి విశిష్టత తెలుపుతూ ఈ యొక్క విందు ఏర్పాటు చేయడం కూడా, అమ్మవారి ప్రసాదాలైన మేకపోతులు కోళ్లు బలులు అర్పించి ఈ యొక్క భోజన కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Thank you very much. Cameraman Durga శ్రీనివాస్తో అధికార న్యూస్.